శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 18వ అధ్యాయంలోని 181వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అభ్యాసాతిశయజ్ఞాత షడాధ్వాతీతరూపిణి అవ్యాజ కరుణామూర్తి అజ్ఞాన ధ్వాంతదీపికా. అభ్యాసాతిశయజ్ఞాత, ఆ తల్లిని నియమం ప్రకారం గొప్ప సాధనతో నిష్ఠతో నామపారాయణము, జపము లేకపోతే పూజ ద్వారాను చేస్తూ ఉంటే ఆ తల్లి తెలియబడుతుంది. అంటే ఆ తల్లిని తెలుసుకోవచ్చు. యోగ సాధకులు ఒకమారు ఆ తల్లిని దర్శించి ఇక ఊరికే ఉండరు. తమ సాధన పూర్తి అయ్యిందని ఖాళీగా కూర్చోరు. తమ శరీరము పంచభూతాలలో కలిసిపోయే వరకు మరల మరలా విడిచిపెట్టనటువంటి సాధనతో ఆ తల్లిని ధ్యానిస్తూ ఆమెను మరలా దర్శనం చేసుకుంటూనే ఉంటారు. లేకపోతే మరల సంసార శరీర మాయలలో పడి పతనమైపోతాము అనేటటువంటి భయం వారిలో ఉంటుంది. ఇక సంసార బంధనాలు ఉన్నవాళ్ళు అమ్మవారి స్తోత్ర పారాయణం కానీ నామ సంకీర్తనం కానీ విడవకుండా చేస్తూ వారానికి ఒకసారైనా ఎవరింట్లోనైనా జరిగే సామూహిక పారాయణానికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో ఆ సంకీర్తనలో పాల్గొన్న కొన్ని రోజుల అభ్యాసంతో స్తోత్రము కంఠస్థం అవుతుంది. కంఠస్థమైన స్తోత్రము మనసులలో మారు మోగుతూనే ఉంటుంది. ఆ తర్వాత ఆ స్తోత్రంలోని అర్థాలు తెలుసుకోవాలి అనే జిజ్ఞాస మొదలవుతుంది. క్రమక్రమంగా ఆ దేవికి మానవులు చేరువవుతూ ఉంటారు. దీన్ని అభ్యాసము అంటారు. ఇలా ఆ తల్లిని తెలుసుకోవచ్చు. షడధ్వాతీత రూపిణి. అధ్వం అంటే మార్గం.
శ్రీదేవిని పూజించే మార్గాలు 6 ఉన్నాయి. వాటిని షడధ్వలు అంటారు. భువన, తత్వ, కళాధ్వలు ఇవి 3. పద, మంత్ర, వర్ణాధ్వలు ఇవి ఇంకో 3. మొదట భువన, తత్వ, కళాధ్వలు ప్రకాశ రూపమైన శివజ్ఞానానికి, శివతత్వానికి సంబంధించినవి. వీటిని పరామార్గము అంటారు. తర్వాత పద, మంత్ర, వర్ణాధ్వలు ఈ 3 విమర్శ మార్గాలు. శ్రీమాత షడధ్వాతీత రూపిణి. ఈ 6 మార్గాలకు కూడా అతీతమై ప్రకాశ విమర్శనాత్మకమైన స్వరూపిణి. అందువల్ల ఆమె షడాధ్వాతీత రూపిణి. ఇక అవ్యాజ కరుణామూర్తి. తన భక్తులలో చెడు గుణాలు ఏమైనా ఉన్నా కూడా, బలహీనతలు ఏమైనా ఉన్నా కూడా క్షమించి తన మమతతో నిస్వార్థపూరితమైన వాత్సల్యానురాగాలతో మెల్లిగా తన మార్గానికి తిప్పుకుంటుంది. ఆ తర్వాత వారిని మంచి వారిగా మార్చుకొని సద్గుణాలు ప్రసాదించి తర్వాత తర్వాత తన పదానికి చేర్చుకుంటుంది. కాబట్టి ఆ తల్లిని అవ్యాజ కరుణామూర్తి అని కీర్తిస్తున్నారు వాగ్దేవతలు. తరువాతి నామము అజ్ఞాన ధ్వాంత దీపిక. తన భక్తులలోని అజ్ఞానాంధకారాన్ని ఆ తల్లి తన జ్ఞాన సూర్యకిరణాలను ప్రసరింపచేసి పోగొడుతుంది. అందువలన ఆమె అజ్ఞానాంధకారానికి దీపకళిక అంటే జ్ఞానజ్యోతి వంటిది అని ఈ నామంలో కీర్తించారు వశిన్యాది వాగ్దేవతలు. ఇలా ఈరోజు మనము 181వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలను తెలుసుకున్నాం కదా. రేపు 182వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలను తెలుసుకుందాం. అంతవరకు శ్రీమాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ.
మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనక జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.